ఈ వీడియోలో TENDER VOTE అంటే ఏమిటి, ఈ టెండర్ ఓట్స్ వచ్చినప్పుడు ఎలా ఫామ్ 17Bలో ఫిల్ చేయాలి అనేది చూద్దాం. అసలు ఈ టెండర్ ఓట్ అంటే ఒక వ్యక్తి ఓటర్ వేయటానికి వస్తే అతని ఓటు అంతకుముందే పోలైందని తెలిసినప్పుడు అలాంటి సందర్భాన్ని మనం టెండర్ ఓట్స్ అంటాము. అప్పుడు మనం ఆ ఓటర్ని ఎంక్వైరీ చేసి అతను ఖచ్చితమైన ఓటర్ అయిన ఎడల అతనికి టెండర్ ఓటును మనం ఖచ్చితంగా ఇవ్వవలసి ఉంటుంది. దాదాపుగా టెండర్ ఓట్ అనేది రాదు, ఎందుకంటే ఓటర్స్ లిస్ట్ నందు మనకి ఫోటో ఉంటుంది కాబట్టి టెండర్ ఓట్ అనేది సాధారణంగా రాదు. ఒకవేళ టెండర్ ఓట్ అనేది ఇవ్వటం జరిగితే ఆ ఓటును మనం ఈవీఎం ద్వారా ఇవ్వరాదు, ఓన్లీ బ్యాలెట్ పేపర్ ద్వారా మాత్రమే ఈ టెండర్ ఓటును మనం అలౌ చేస్తాము. మనకి ఈ టెండర్ ఓట్స్ సంబంధించి బ్యాలెట్ పేపర్స్ను స్పెషల్గా పార్లమెంటుకు 20, అసెంబ్లీకి 20 ఆల్రెడీ మనకు ఇస్తారు. ఒకవేళ మనకి టెండర్ ఓట్ అనేది వస్తే ఆ ప్రింటెడ్ అయిన బ్యాలెట్ పేపర్స్ నుంచి ఒకటి పార్లమెంటుకు, ఒకటి అసెంబ్లీకి ఇచ్చి స్వస్తిక్ రబ్బర్ స్టాంప్ ఇచ్చి ఓటు వేయించాలి. ఆ ఓటుని మనం సపరేట్ కవర్ నందు ఉంచి ఫామ్ 17B నందు నమోదు చేయాలి. ఆ ఫామ్ను కూడా తర్వాత టెండర్ ఓటుని ఒక కవర్లో ఉంచాలి. అదేవిధంగా ఈ ఫామ్ 17B కూడా మరో కవర్లో ఉంచాలి. ఇప్పుడు ఈ టెండర్ ఓట్స్ సంబంధించి ఫామ్ 17Bని ఎలా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ టెండర్ ఓట్స్ని మనం రెండు రాయాలి, అసెంబ్లీకి ఒకటి, పార్లమెంట్కి ఒకటి, ఇలా విడివిడిగా రాయాలి. నెక్స్ట్ ఇక్కడ అసెంబ్లీ దగ్గర అసెంబ్లీ నేమిస్తాము. Next number and name of the polling station, polling station యొక్క నంబరు అదేవిధంగా నేమ్ కూడా ఇక్కడ రాస్తాము. Next part number of electoral roll, ఆ పోలింగ్ స్టేషన్ యొక్క పార్ట్ నెంబర్ రాస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ కాలంలో సీరియల్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ కాలంలో నేమ్ ఆఫ్ ఎలక్టోరల్, ఇక్కడ ఆ క్యాండిడేట్ నేమ్ రాస్తాము. ఎవరైతే టెండర్ ఓటు వేయటానికి వచ్చారో ఆ వ్యక్తి యొక్క పేరు ఈ సెకండ్ కాలంలో రాస్తాము. Next serial number of elector in electoral roll, ఎవరైతే టెండర్ ఓటు వేయడానికి వచ్చారో అతని యొక్క సీరియల్ నెంబర్ని ఈ థర్డ్ కాలంలో రాస్తాము. నెక్స్ట్ ఫోర్త్ కాలంలో serial number in register of voters, అంటే ఫామ్ 17Aలో ఆల్రెడీ ఈ వ్యక్తికి బదులుగా ఇంకొకరు ఆల్రెడీ ఒక ఓటు వేశారు, యాక్చువల్ ఓటు. ఎవరైతే ఓటు వేశారో అతనిని మనం ఫామ్ 17Aలో ఐడెంటిఫై చేసి ఆ ఫామ్ 17Aలో ఫస్ట్ కాలం ఉంటుంది కదా సీరియల్ నెంబరు, ఆ ఫామ్ 17Aలో ఉన్న ఫస్ట్ సీరియల్ నంబరు ఆ వ్యక్తికి సంబంధించింది ఈ ఫోర్త్ కాలంలో వేయాలి.
అంటే ఇదివరకే ఓటు వేసిన వ్యక్తి యొక్క సీరియల్ నెంబరు 17Aలో మనం చూసి ఈ ఫోర్త్ కాలంలో వేయాలి. Next signature, thumb impression of electoral. ఎవరైతే టెండర్ ఓటు వేస్తారో అతని యొక్క సిగ్నేచర్ కానీ థంబ్ ఇంప్రెషన్ కానీ ఇక్కడ ఈ ఫిఫ్త్ కాలంలో మనం తీసుకుంటాం. ఈ విధంగా ఫామ్ 17Bలో ఆ టెండర్ ఓటు వేయడానికి వచ్చిన వ్యక్తి యొక్క డీటెయిల్స్ని మనం ఈ విధంగా ఫిల్ చేస్తాము. ఈ టెండర్ ఓట్స్ని మనం స్పెషల్గా ఈ ఫామ్ 17Bలోనే ఫిల్ చేయాలి. ఫామ్ 17Aలో అతని యొక్క ఎంట్రీ అనేది రాయకూడదు. నెక్స్ట్ ఈ కిందకు వస్తే ఇక్కడ డేట్ వేసేస్తాము. సిగ్నేచర్ ఆఫ్ PO, PO గారి యొక్క సిగ్నేచర్ని ఇక్కడ తీసుకుంటాం. ఈ విధంగా ఈ ఫామ్ 17Bని ఫిల్ చేస్తాం.